హాయ్ అండి, నమస్తే. Welcome to దీపుతో దోస్తి. మనం ఎంత కష్టపడినా సరే, ఎన్ని పూజలు చేసినా సరే, ఒక్కోసారి మనం పడ్డ కష్టానికి తగ్గ ఫలితం కానీ గుర్తింపు కానీ ఉండనే ఉండదు కదా. మీకు కూడా ఇలానే జరుగుతుందా? అయితే మన కష్టానికి తగ్గ ఫలితం దక్కాలంటే దాని కష్టంతో పాటు ఆ దేవుడి అనుగ్రహం కూడా మనకు ఉండాలండి. మనం ఎన్ని పూజలు చేసినా సరే ముఖ్యంగా మన ఇంట్లో పూజ గదిలో మాత్రం కొన్ని వస్తువులు ఖచ్చితంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. అవి ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట మన వెంటనే ఉంటూ మనకి ఆర్థికంగా సపోర్ట్ చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయితే నేను చూపించిన ప్రతి వస్తువు పూజ గదిలో ఉండాలని రూలేం లేదు. వీటిలో మీ స్తోమతకు తగ్గవి ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని పూజించండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా పూజ గదిలో కొన్ని వస్తువులు ఉండాలని చెప్పాను కదా. వాటిలో మొదటిది పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు. ఇవి పూజ గదిలో ఎంత ముఖ్యమో మీకు నేను వేరే చెప్పనవసరం లేదు. ఇవి లేకుండా మనం ఆ దేవుణ్ణి పూజించలేం. అలాగే ముఖ్యంగా ఇవి ఎప్పుడూ కూడా పూజ గదిలో నిండుకోకుండా, అంటే ఖాళీ అవ్వకుండా చూసుకోండి. తరువాత రావి చెంబు. రావి చెంబులో నీళ్లు ఖచ్చితంగా పోసి పూజ గదిలో పెట్టుకోవాలండి. ఆ చెంబుకు చక్కగా గంధం రాసి అందులో నీళ్లు పోసి ఆ గంధానికి బొట్లు పెట్టి అందులో పూలు కూడా వేసి పూజ గదిలో ఉండాలండి. అలాగే అందరి దేవుళ్ళ కన్నా ముందు కొలుచుకునే మన గణపయ్య ఫోటో కానీ ప్రతిమ కానీ ఖచ్చితంగా పూజ గదిలో ఉండాలండి. ప్రతిమ అయితే మన బొటనవేలుని మించి ఉండకూడదు. ఫోటో అయితే మనం పూజ గదిలో ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు. ఆ తరువాత అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవి అంటే మనకు మూడు పూటల అన్నం పెట్టే మన అమ్మ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి మన ఇంట్లో పూజ గదిలో ఉండడం వల్ల ఆ ఇల్లు నిత్యం అంటే ఆహారానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ తల్లి మనల్ని చల్లగా కాపాడుతుంది. అందుకే అన్నపూర్ణాదేవి ప్రతిమని కానీ ఫోటోని కానీ మనం పూజ గదిలో ఉంచుకోవాలి. అయితే ఇలా ప్రతిమ పెడితే కనుక మీరు ఖచ్చితంగా ఒక ఖాళీ ప్లేట్లో పెట్టకూడదండి. ఖాళీ ప్లేట్లో కొన్ని బియ్యం వేసి అందులో అన్నపూర్ణాదేవి ప్రతిమని మీరు పెట్టుకోవాలన్నమాట. అన్నపూర్ణాదేవితో పాటు లక్ష్మీదేవి ప్రతిమ అనేది ఖచ్చితంగా మన పూజ గదిలో ఉండాలండి. మనం నిత్యం ఆ లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటే ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఆ లక్ష్మీదేవిని ప్రతిమ రూపంలో కానీ ఫోటో రూపంలో కానీ ఖచ్చితంగా పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ అమ్మవారిని మీరు ప్రతిమ రూపంలో పెట్టుకునే ఫలమైతే గనక ప్లేట్లో కొన్ని బియ్యం వేసుకుని అందులో అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే మన పూజ గదిలో లక్ష్మీదేవికి స్వరూపమైన ఆవు దూడ ప్రతిమ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఇదొక్కటి ఉంటే చాలండి, మన పూజ గదిలో ముక్కోటి దేవతలు మనతో పాటు ఉన్నట్టే అని పండితులు చెప్తున్నారు. రోజు ఉదయాన్నే ఈ ఆవు దూడ ముఖాన్ని మనం చూడడం వల్ల మనకు అత్యంత మేలు జరుగుతుందట.
అలాగే మనకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయట. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా దరిచేరనివ్వవట. మరి ముక్కోటి దేవతల నిలువెత్తు రూపమైన ఆ ఆవు దూడ ప్రతిమ ఉండడం వల్ల మనకెంత మంచి జరుగుతున్నదని చాలామందికి తెలుసు, తెలియని వారి కోసం నేను చెప్తున్నాను. అంతేకాదండి, లక్ష్మీదేవి స్వరూపాలైన ఏనుగు ప్రతిమలు కూడా మన పూజ గదిలో ఉంటే చాలా మంచిది. వాటిని కూడా చూడండి, ఇప్పుడు నేను చూపించేస్తున్న సైజులో తెచ్చుకుని పెట్టుకోండి. అయితే వీటిని లక్ష్మీదేవికి అటు ఇటు పెడితే ఇంకా చాలా మంచిదన్నమాట. అలాగే ఆ తిరుమలేశుడు, శ్రీనివాసుడు, నారాయణుడు అని మనం కొలుచుకునే వెంకటేశ్వర స్వామి ప్రతిమ కూడా మన పూజ గదిలో ఉండడం చాలా అంటే చాలా ముఖ్యం. ఆ ఏడుకొండల వాడు ఎప్పుడూ కూడా ఆయన ఆశీస్సులు మన కుటుంబం మీద ఉండాలి అంటే పూజ గదిలో ప్రతిమ కానీ ఫోటో కానీ కట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. అలాగే తులసి మొక్క అండి. మనం ఇంట్లో తులసి మొక్కని పెంచుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఉన్న కాలంలో అపార్ట్మెంట్లలో ప్లేస్ లేకపోవడం వల్ల చాలామంది తులసి మొక్కను కూడా పెంచుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఇలా మనకు వెండి కానీ ఇత్తడి కానీ రూపాల్లో తులసి కోట మొక్క అనేది మార్కెట్లో మనకి దొరుకుతుందండి. దానిని కూడా తెచ్చుకొని మనం పూజల గదిలో పెట్టుకుని పూజించుకోవచ్చు. వెండితో తయారు చేసిన ప్రతిమ అంటే తులసి మొక్క అంటే ఆ వెండి అనేది కూడా ఆ లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి మనం తులసి మొక్కని పూజించుకోవాలనుకుంటే ఈ రూపంలో దేవుడి గదిలో పెట్టుకుని పూజించుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో కానీ లేదా పూజ గదిలో కానీ గౌరీదేవి సెట్ అనేది అవసరం అండి. గౌరీదేవి సెట్ అంటే మనకి రుబ్బురోలు, మనం పప్పు రుబ్బుకునేవి ఇవన్నీ కూడా మనకి తెలుసు కదా. పూర్వం అంటే ఇదివరకు ఇళ్ళల్లో ఆరు బయట ఉండి మనం వాటిని చక్కగా అమ్మలు అమ్మమ్మలు పూజలు చేస్తూ ఉండేవాళ్ళు వాటికి. సో ఇప్పుడున్న రోజుల్లో ఇంటి బయట స్థలాలు లేక ఇంట్లోనూ పెట్టుకోలేక ఎలా చేయాలి, ఎలా మనం వాటిని పూజించాలి అని చాలామంది తికమక పడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఉన్న పూజా స్టోర్స్ అన్నింట్లో కూడా మనకి గౌరీదేవి సెట్ అని ఇలా 4 రకాలుగా దొరుకుతుందండి. ఇది గౌరమ్మ ప్రతిరూపం అంటారు. సో ఇవి రాళ్ల రూపంలో దొరుకుతాయి లేదా మీకు ఇత్తడి రూపంలో కూడా దొరుకుతున్నాయి. వీటిని తెచ్చుకుని మీరు పూజా గదిలో పెట్టుకుని చక్కగా వాటిపైన ముగ్గులు వేసుకుని పసుపు, కుంకుమ, పూలతో వాటిని పూజించుకోవచ్చు. ఆ గౌరీదేవిని ఎప్పుడు పూజించుకోవాలనుకున్నా ప్రత్యేకంగా ఈ గౌరీదేవి సెట్ని మనం పెట్టుకుని పూజించుకోవచ్చండి. పూజ గదిలో ఇది కూడా చాలా ముఖ్యం. వీటిని కుబేర కుండలు అంటారండి. వీటిలో ఏమేం వేసుకోవాలి అనే దాన్ని నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. అయితే వీటిని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మనకు ఇంకా దేనికి లోటు ఉండదని చెప్తుంటారు. నిత్యం ఈ కుండల మాదిరిగానే నిండుగా, అంటే ఈ కుండల్లో మనం ధాన్యాలు, పప్పు దినుసులు ఇలాంటివన్నీ వేస్తాము. నేను దాన్ని ఎలా వేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలన్నది తర్వాత వీడియోలో చూపిస్తాను. సో ఇవన్నీ నిండుగా పెట్టుకుని దాని మీద ఇలా కాయిన్తో మనం క్లోజ్ చేసుకోవడం వల్ల ఇంట్లో సరుకులకి ఎలాంటి లోటు లేకుండా నిండుగా ఉంటాయి. ఆ దేవుడు కృప మనపై అలా ఉంటుందని చెప్తుంటారండి. అందుకని పూజ గదిలో ఈ కుబేర కుండలను అని తెచ్చుకుని పెట్టుకుంటే చాలా మంచిది. మనం బతకాలి అంటే మనకు ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఇంట్లో నిండుగా సరుకులు ఉండాలి. అలాగే ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి. కాబట్టి కుబేర కుండలు అనేవి మన పూజ గదిలో ఉండడం చాలా ముఖ్యం. ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టిగాజులండి. నేను రెడ్ గ్రీన్ కలర్లో ఉన్నవి తెచ్చుకున్నాను. మీకు పూజా స్టోర్లో చాలా రంగుల్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన గురువింద గింజలు, ఇవి ఎర్రవి కానీ నల్లవి కానీ పసుపు రంగులో కానీ దొరుకుతూ ఉంటాయి. నలుపు రంగువి తెచ్చుకుంటే గనక చాలా మంచిది. ఎందుకంటే మనం నలుపు రంగు గురువింద గింజల్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల శని దోషాలు అనేవి పోతాయని చెప్తారు. నాకు నలుపు రంగు దొరకలేదు, ఎరుపు రంగు మాత్రమే నాకు పూజా స్టోర్లో దొరికింది. కాబట్టి నేను ఇది తెచ్చుకున్నాను. మీకు నలుపు రంగు దొరికితే గనక అవి కూడా తెచ్చుకోండి. ఇవి ఏవైనా కూడా గురువింద గింజలు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఇవి ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలాగే లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలనేవి ఇవి లక్ష్మీదేవి సోదరులుగా భావించి చెప్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినప్పుడే ఈ లక్ష్మీ గవ్వలు కూడా పుట్టాయని చెప్పేసి అంటూ ఉంటారు. వీటిని కూడా మనం పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మనకి అనేక లాభాలు పొందవచ్చు అని చెప్పి పండితులు చెప్తున్నారు. అలాగే గోమతి చక్రాలు, ఇవి కూడా అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది విష్ణువునికి చేతిలో ఉండే సుదర్శన చక్రం మాదిరిగానే కనిపిస్తుంది మనకి. భారతదేశంలోని నదులలో ఈ గోమతి చక్రాలు కనిపిస్తూ ఉంటాయి. దీనికి అద్భుతమైన శక్తి ఉంటుందని జ్యోతిష్యులు చెప్తారు. ఋషులు దీనిని తంత్ర మంత్ర ఆధ్యాత్మిక సాధన కోసం కూడా ఉపయోగించేవారట. ఇవి మన ఇంట్లో ఉంటే సంపదకి ఎట్లాంటి లోటు ఉండదని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే తామర గింజలు, వీటిని లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తాం. తామర గింజలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని నమ్మకం. మన పూజ గదిలో తామర గింజలు కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అలాగే లక్ష్మీ కుబేర ప్రతిమ, ఈ ప్రతిమ మన ఇంట్లో ఉండడం వల్ల మనకి ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని నమ్ముతారు. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవండి. అలాగే వీటితో పాటు నాణాలు ఉంటాయి కదా, అంటే చిల్లర డబ్బులు. లక్ష్మీదేవికి ఈ చిల్లర నాణాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని అంటారు. దీంతో ఇంట్లో సంపద రెట్టింపు అవుతుందని నమ్మకం. అలాగే స్వామివారి పాదాలు, ఇవి పూజగదిలో ఉండడం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆ స్వామివారి అనుగ్రహం మన ఇంటిళ్ళ పాది మీద ఉంటుందని చెప్తారు. మన ఇంట్లో సిరి సంపదలు ఉండాలంటే పూజ చేసే సమయంలో పూజ గదిలో తప్పనిసరిగా ఇంట్లో గంట ఉండడం కూడా చాలా ముఖ్యమండి. దేవుడి పూజ చేసిన అనంతరం తప్పనిసరిగా స్వామివారికి హారతులు ఇస్తాము. అందుకే స్వామివారికి హారతికి ఇవ్వాల్సిన కర్పూరం కూడా ఉండడం పూజ గదిలో చాలా ముఖ్యం. కర్పూరము, హారతి కర్పూరము, అగరబత్తులు ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. తెలియని వాళ్ళ కోసం నేను లక్ష్మీప్రదమైన వస్తువులు ఏంటో నేను ఇప్పటిదాకా మీకు వివరించుకుంటూ వచ్చాను.
వీటిల్లో అన్నీ తెచ్చుకోవాలి అని రూల్ లేకపోయినా కొన్నింటిని మాత్రం తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీరు అనుకున్న పనులు జరగడమే కాకుండా ఆ లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.